హలో అండి. సో నేను ఈరోజు మా చెట్టుకు కాసిన పచ్చి కందులతో Masala Curry చేద్దాం అనుకున్నాను అనమాట. సో అందుకని ఇక్కడ నేను ఇవన్నీ కోస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒలుచుకోవాలన్నమాట. ఇదిగోండి లోపల చూడండి, ఇలా ఉంటాయన్నమాట. అందరికీ తెలిసే ఉంటుంది, జస్ట్ నేను చూపిస్తున్నాను. ఇవన్నీ ఒలుచుకున్న తర్వాత ఇదిగోండి ఈ బౌల్కి అయినాయన్నమాట. ఈ ఒలిచిన కందుల్ని క్లీన్ చేసుకొని ఆ తర్వాత బాయిల్ చేసుకోవాలండి. సో ఇప్పుడు నేను బాయిల్ చేశాను అనమాట. సాల్ట్ వేసి బాయిల్ చేశాను. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని అందులోకి కొద్దిగా చెక్క లవంగా వేసాను. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసాను అనమాట. ఇవి కాసేపు వేగనివ్వాలండి. ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలండి. సో ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. కొద్దిగా కరివేపాకు, తర్వాత టమాటో ప్యూరీ అండి ఇది. సో నేను ఇక్కడ ఒక టమాటో తీసుకున్నానండి. అందులోకి కొద్దిగా జీడిపప్పు వేసి మిక్సీ పట్టాను అనమాట. ఈ టమాటో ప్యూరీని కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. తర్వాత కొద్దిగా కారం పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి కొద్దిగా ఫ్రై చేసుకొని ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి కందుల్ని ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాము. సో పచ్చి కందులతో Masala Curry రెడీ అన్నమాట. సో ఇది నా స్టైల్ కర్రీ అండి. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉండిండొచ్చు, కానీ నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఈ కర్రీని చపాతీలో కానీ పూరీలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.